హలో మాదిగ చలో హైదరాబాద్ లక్ష డప్పుల వేల గొంతుకల భారీ సాంస్కృతిక ప్రదర్శన సభ పోస్టర్ను చందుర్తి మండల కేంద్రంలో ఆదివారం మండల ఎంఆర్పీఎస్ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఫిబ్రవరి 7న జరిగే లక్ష డప్పులు వేల గొంతుకలు భారీ సాంస్కృతిక ప్రదర్శనను విజయవంతం చేయాలని మాదిగ, మాదిగ ఉపకులాలు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాతీయ సంఘం మండల అధ్యక్షులు అమరబండ ప్రసాద్, జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు తర్రే శంకరయ్య, ప్రధాన కార్యదర్శులు ప్రశాంత్, లింగంపల్లి బాబు, మాజీ సర్పంచులు కొమ్ము రమేష్, దుమ్ము అంజయ్య, గస్కంటి ప్రభాకర్ మాదిగ మరియు మండల ఉపాధ్యక్షులు మాల్యాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్
ఫిబ్రవరి 7న హలో మాదిగా, జై మాదిగా, జై మాదిగా. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
బాబు మీరు మా పక్కకు.
మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమం, మరి అనేక కులాలకు కూడా సామాజిక వర్గాలకు కూడా మరి న్యాయం జరిగేటువంటి విధంగా అన్ని కులాలకు పనిచేసినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా మన లక్ష్యం వర్గీకరణ లక్ష్యం, ABCD వర్గీకరణ సాధించుకుంటేనే మన జాతి భవిష్యత్తు. కాబట్టి మరి ఈ ఫిబ్రవరి 7 తారీఖున హైదరాబాద్లో జరిగేటువంటి లక్ష డప్పులు 1000 గొంతుకల మహాప్రదర్శనను ఈ చందుర్తి మండల్ అన్ని గ్రామాల నుంచి కూడా వేలాది మంది తరలి వచ్చి సభను విజయవంతం చేయవలసిందిగా పిలుపునిస్తున్నాం.
ప్రతి మాదిగ బిడ్డ సంకల డప్పు వేసుకొని సద్ది కట్టుకొని మన మాదిగల సత్తా చూపించాలని చెప్పి కోరుకుంటూ ఈ మద్దతు తెలపడానికి వచ్చిన వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మండల కమిటీ తరఫున ఎంతటి ఉద్యమానికైనా తయారై ప్రతి ఊరు నుంచి ప్రతి పిల్ల జల్లు అందరం కూడా మాదిగల సత్తా చూపించాలని చెప్పి ప్రతి విలేజ్ మా ఎంఆర్పిఎస్ బిడ్డలకు తెలియజేస్తూ ఎంఆర్పిఎస్ తరఫున ఎంఆర్పిఎస్ ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం.
ప్రతి మాదిగ బిడ్డ సంకకు డప్పు చేతుల సద్ది పట్టుకొని మన ఫిబ్రవరి 7న జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి ఇంటికి కుటుంబం సమేతంగా హైదరాబాద్ వచ్చి మన సత్తా ఏందో చూపించుకొని ఈ ఇప్పటి ప్రభుత్వం మనకు అమలు చేసేంత వరకు ఆ రోజు కూడా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఫస్ట్ నేనే అమలు చేస్తా ఇండియాలో అని చెప్పిండు. ఆ మాట నిలబెట్టుకోవాలని మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఆ ప్రభుత్వం కూడా మాకు ఇది వర్గీకరణకు అనుకూలంగా ఉంది కాబట్టి దాన్ని అమలు చేయాలని డిమాండ్ చేసి ప్రదర్శనకు ప్రతి ఒక్కరు మనం గ్రామ గ్రామాన ఆ మాదిగ బిడ్డలందరూ, ఆ మాదిగ ఆత్మబంధువులందరూ హైదరాబాద్ జరిగే ప్రోగ్రాంలో పాల్గొనాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.